Hi friends, welcome to Green Tech Property. ఈరోజు మనం వచ్చేసి Future city లో ఉన్నాం. Fourth city ఏదైతే అంటారో pharma city, fourth city, ఈ ఏరియాలో డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో ఇంకోసారి ఏమేమి అప్డేట్, ఏం పనులు జరుగుతున్నాయో చూపిద్దామని వచ్చాను. మనకు కనిపించేది అమెజాన్ డేటా సెంటర్. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేశారు, కేటీఆర్ గారు IT minister ఉన్నప్పుడు. ఇక్కడ మంచి ల్యాండ్ ఉంది, పవర్ గ్రిడ్ ఉంది, అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి. మంచి డెవలప్మెంట్కు మంచి ఆస్కారం ఉంది ఈ ఏరియాలో. ఇక్కడ మనకు Future city కి మన శ్రీశైలం highway to Sagar highway road ఇది వచ్చేసి 200 ఫీట్ తీశారు. ఇది మంచి రోడ్డు కనెక్టివిటీ, ఒక ఎక్స్ప్రెస్ హైవే మాదిరిగా ఈ రోడ్డు వేశారు, మంచి స్ట్రాంగ్గా వేశారు. మనకి ఇప్పుడు ఇది కనిపించేది వచ్చేసి మనకు Future city లో ఎవరైతే ఫార్మా సిటీలో ల్యాండ్లు కోల్పోయారో ఆ రైతులకు ఎకరాకు 121 గజాల ప్లాటు ఇయనికే వీళ్ళు లేఅవుట్ చేశారు. ఈ లేఅవుట్ 600 ఎకరాలు చేశారు. ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా దిగి తెలుసుకుందాం దీన్ని.
ఈరోజు మనం ఎక్కడున్నామంటే Future city లో మనం వచ్చేసి మనకు Future city ఇప్పుడు మనకు హెచ్ఎండిఏ Future city layout చేశారు. ఆ లేఅవుట్ ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది, ఒకసారి చూడొచ్చు మీరు అన్ని. ఇందులో ఫార్మా సిటీలో ల్యాండ్స్ ఎవరైతే రైతులు ఇచ్చిరో వాళ్ళకు ఎకరాకు 121 గజాల ప్లాట్ ఇయ్యనికే వీళ్ళు వెంచర్ చేశారు. ఈ వెంచర్ దగ్గరనే మనం ఉన్నాము, చూడొచ్చు. ఇప్పుడు ప్లాటింగ్ నెంబర్స్ కూడా ప్లాట్లకు నెంబర్ వేసారు. త్వరలో ఇది వాళ్ళకు కేటాయిస్తారు. అదేవిధంగా మనం ఇక్కడ చూడొచ్చు, ఇది అమెజాన్ డేటా సెంటర్ మీకు అది కనిపించేది. Future city లో మంచి డెవలప్మెంట్ ఉంది. పవర్ గ్రిడ్ చూడొచ్చు, చాలా మీరు గమనించినట్టే పరిసరాలు మొత్తము పవర్ గ్రిడ్ కానీ ఇక్కడ డెవలప్మెంట్ కానీ రోడ్లు కానీ చూడొచ్చు. హెచ్ఎండిఏ లేఅవుట్ మనం చూసినంత దూరం ఈ 600 ఎకరాల్లో హెచ్ఎండిఏ లేఅవుట్ చేశారు. చూడొచ్చు మనకు రోడ్స్ కానీ మంచి డెవలప్మెంట్, ఫ్యూచర్ సూపర్గా ఉంటుంది.
మనకు అక్కడ గమనించినట్టయితే అమెజాన్ డేటా సెంటర్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే మనకు ఆ గుట్ట అవతల సైడు మనకు స్కిల్ యూనివర్సిటీ వస్తుంది. అక్కడ స్కిల్ యూనివర్సిటీ కూడా మనకు శంకుస్థాపన చేశారు సీఎం గారు. ఇప్పుడు క్లాసులు కూడా మన గచ్చిబౌలి ఆ ఏరియాలో క్లాసులు నడుస్తున్నాయి. అదేవిధంగా ఇది మంచి ఒక మోడల్ కాలనీగా రూపొందుతుంది. ఎందుకంటే 600 ఎకర్స్లో హెచ్ఎండిఏ లేఅవుట్ అంటే మామూలుగా ఉండదు. చాలా డెవలప్మెంట్ కూడా చాలా అన్ని డెవలప్మెంట్ చేస్తుంది. హెచ్ఎండిఏ చేసే ఒక నమ్మకం ఏర్పడుతుంది ల్యాండ్ పైన. ఆ విధంగా మంచి కాలనీగా, మోడల్ కాలనీగా రూపొందుతుంది. ఈ ఏరియా మరొక మంచి ప్రాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని ఎకరాల ప్రభుత్వ భూమి ఎక్కడ దొరకదు. ఈ ల్యాండ్లో ఏ ప్రభుత్వం వచ్చినా కంపెనీస్ కంపల్సరీ వస్తాయి ఇక్కడ. ఎందుకంటే ఇంత ల్యాండ్ అవైలబిలిటీ తెలంగాణలో ఎక్కడ ఒక 1000 ఎకరాలు సేకరించాలంటే చాలా గందరగోళంగా ఉంది. అందుకని ఇంత సేకరించి ఉంది కాబట్టి ఈ ఏరియాలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అదే మన ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో ప్లానింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మనకు ఎగ్జిట్ 13 రావిరాల నుంచి ఇక్కడ వరకు 300 ఫీట్ రోడ్డు కూడా తీస్తున్నారు. ఇది వెంచర్కు చాలా దగ్గరగా ఉంటుంది ఆ రోడ్డు. అదేవిధంగా Future city అవుతుందా అనే వ్యక్తులకు ఈ డెవలప్మెంట్స్ ఒకసారి చూడొచ్చు. అన్ని ప్రభుత్వం చాలా వేగంగా ఈ ఏరియాలో చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మంచి రిటర్న్స్ పొందుతారు. అదేవిధంగా మీరు చూడొచ్చు, నెంబరింగ్ కూడా ఇచ్చారు. ఈ త్వరలో రైతులకు నెంబరింగ్, ఈ రోడ్స్ కంప్లీట్ కాగానే రైతులకు కేటాయించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేశారు ప్రభుత్వం. చేసిన తర్వాత ఈ ఏరియా మరొక ఊపు చాలా వస్తుంది.
ఫ్రెండ్స్, మనకు Future city ఎలాంటి ఇన్ఫర్మేషన్ డెవలప్మెంట్ అయినా మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తాము. అదేవిధంగా మా ఛానల్ని ఆదరించండి. అదేవిధంగా మన శ్రీశైలం హైవే టు సాగర్ హైవే మధ్యలో సౌత్ హైదరాబాద్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మా ఛానల్ని కాంటాక్ట్ గారి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.